ఎనిమిది వందల యాభై
ఏం లే, ఎండబెట్టుకున్నారు, ఒక్క రోజుకే వచ్చేస్తున్నాయి.
ఎనిమిది వందల యాభై నో ఎక్స్ట్రా
ఎనిమిది వందల యాభై అంతే. గోతం కూడా ఎంత ఉంటుంది మన దగ్గర, ఎక్కడ కేజీ కూడా ఇలేదు, అదనంగా ఇలే.
లేదా?
ఒక్క రోజుకి
మామూలుగా ఎండలు ఉన్నాయి కదా.
ఎండలు వస్తారన్నా ఈ లారీ కూడా వస్తే ఇంటి నిలబడి లారీ కూడా నేను వచ్చేది. ఉన్నాడు ఉన్నాడు
ఉన్నాను. నెల్లూరు జిల్లాలో పంటలు బాగా పండాయి ఒకటి. రెండు ఏంటంటే మూడు వెరైటీలు, ఒకటి are and are, రెండు కేఎన్ఎం, మూడు బీపీటీ. Are and ఆర్కి సమస్య లేదు, కేఎన్ఎం కూడా బెటర్ ప్రైస్, ఇంచుమించు ఎంఎస్పి రేటు, మద్దతు ధర రేటు వస్తుందని అనుకున్నాము. అది కూడా నిన్న మొన్న తగ్గింది, బీపీటీ తగ్గింది. కొంతమందిని మేమేం చెప్తున్నాము, మీరు మొత్తం రైస్ మిల్స్కి ట్యాగ్ చేసేసినాం ఆ ప్రాంతాలకి, ఏ రైస్ మిల్స్ కానీ. సపోజ్ ఇక్కడ వెంకటాచలం చోటుపాలెం పిఎస్సిస్కి ఇన్ఫార్మ్ చేసేస్తే, విఏఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి చెప్పేసేస్తే షెడ్యూల్ తీసేసుకుని చోటుపాలెం చెప్పేస్తే ఏ రైస్ మిల్కి తోలాలో చెప్పేస్తున్నారు. గోతాలు పంపించేసాం, గన్నీ బ్యాగ్స్ ఎకరాకి ఎనభై ఐదు బస్తాలు పంపించమన్నాం, పంపించారు. One is to one rice మిల్స్కి guarantee, bank guarantee ఇచ్చిన దానికి వన్ is to one ఉంటే నేను కలెక్టర్తో మాట్లాడి కొంచెం లిబరలైజ్ చేయబోయా, వన్ is to two చేయి, మనకి రైతుల దగ్గర ఎక్కువ ధాన్యం కొనేదానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పాం. రైస్ మిల్స్ ఎక్కడైనా సరే బ్యాంక్ గ్యారంటీ లేకపోతే జాయింట్ కలెక్టర్ సీరియస్ యాక్షన్ తీసుకోమన్నాం, దాంట్లో రాజీ పడే ప్రసక్తిలే. నేను ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంఎస్పి ఏ గ్రేడ్ ఏ పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు పుట్టికిస్తున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు వేస్తున్నాం. మధ్యలో ఎందుకు పదిహేడు వేలకి పద్దెనిమిది వేలకి అమ్ముకుంటున్నారు? తేమ శాతం పదిహేడు శాతం ఉంటే ఒక్క గింజ ఇప్పుడు ఇక్కడ పదిహేడు శాతం ఆరబెట్టారు, కరెక్ట్గా ఎనిమిది వందల యాభై కేజీలు పుట్టికి
ఒక్కరోజు ఆరితే సరిపోతుంది. ఒక్కరోజు.
ఒక్కరోజు ఆరితే. మీరు ఆరబెట్టుకోలేకపోయినారు. ఆ శాతం పదిహేడు శాతం పైన ఒక శాతం ఉంటే క్వింటాల్కి
కేజీ.
కేజీ లెక్కన ఈమన్నాం అంటే పుట్టికి ఎనిమిదిన్నర కేజీ, రెండు శాతం ఉంటే ఈ పదిహేడు కేజీలు ఎక్స్ట్రా అయ్యండి. ఎనిమిది వందల యాభై కేజీలకి సపోజ్ ఇరవై శాతం వచ్చింది, మూడు శాతం ఎక్స్ట్రా, ఇరవై ఐదు కేజీలు ఎక్స్ట్రా పుట్టికి ఎనిమిది వందల యాభై ప్లస్ ఇరవై ఐదు కేజీలు ఎనిమిది వందల డెబ్బై ఐదు కేజీలు ఏంటి? ఎందుకు తొమ్మిది వందల ముప్పైలు తొమ్మిది వందల యాభైలు ఇస్తున్నారు?